ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Posani గారు అరెస్ట్ అయినట్టు వార్తలు వినిపిస్తున్నాయి, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
సో పోసాని గారి అరెస్ట్ నాకైతే ప్రత్యేకంగా దీని మీద ఎలాంటి అభిప్రాయం లేదు. Because ఇప్పుడు ఒక పెద్ద క్రిమినల్ని పట్టుకోవడానికి వచ్చినట్టుగా, సి ఫర్ ఎగ్జాంపుల్ ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్కి పక్క రాష్ట్రం నుంచి రాత్రిపూట పోలీసులు వచ్చారు.
ఓకే.
చాలామంది వచ్చి తలుపు తీసి నువ్వు యువర్ ఆయన బనీన్ మీద ఉన్నా, అండర్వేర్ మీద ఉన్నా, బోన్ చేస్తున్నా, స్నానం చేస్తున్నా మీకు అనవసరం, ఏ పట్టుకొని రా ఇమీడియట్లీ, ఎక్కడికి పారిపోతాడు అని. అంటే నువ్వు బాత్రూమ్కి వెళ్ళి బాత్రూమ్ నుంచి తప్పించుకోవచ్చు, నువ్వు ఏదైనా తినేసి సొమ్మసిల్లి పడిపోవచ్చు, డ్రామా చేయొచ్చు, నువ్వు విషయం తీసుకొని హాస్పిటల్కి వెళ్ళొచ్చు.
ఓకే.
పోలీసు నుంచి అరెస్ట్ తప్పించుకోవడానికి క్రిమినల్, ఇప్పుడు పెద్ద క్రిమినల్, నువ్వెవరిని ఒక పెద్ద ఉగ్రవాదిని పట్టుకున్నావు, వాడు ఏం తినకుండా ఆపాలి నువ్వు.
ఓకే.
తిన్నాడు అనుకో నిన్ను జైలు బదులు హాస్పిటల్ తీసుకెళ్లాల్సి వస్తుంది. నువ్వు హాస్పిటల్ తీసుకెళ్తే వాడు అక్కడి నుంచి తప్పించుకోవచ్చు, కిటికీలో నుంచి దూకో, ఎటు పోయో ఎటు పోయో మీ కానిస్టేబుల్ని కొట్టి, లేదా బాత్రూమ్కి వెళ్తే బాత్రూమ్ కిటికీ దాని నుంచి ఆ my home పూజ నుంచి మొత్తం ఇలా దిగి తప్పించుకున్నాడు అనుకో, మరి మీరు వెతకలేరు.
ఓకే.
సో ఖచ్చితంగా ఇప్పటికిప్పుడు ఎలా ఉన్నాడో అలా పట్టుకోండి.
ఓకే.
పట్టేసుకున్నారు. తర్వాత తీసుకొచ్చి ఏం చేసావు, బండ్లు మార్చావు మధ్యలో. ఎందుకు మరి అంత పెద్ద క్రిమినల్ నువ్వు పట్టుకున్నప్పుడు వెనకాల వాళ్ళ ముఠ ఇంకెంత పెద్దోళ్ళు ఉంటారో వాళ్ళు వస్తారు కదా, వచ్చి పోలీసు వ్యాన్ల మీద బాంబులు వేసి ఆ కానిస్టేబుల్ని కొట్టి అందరినీ పడపడ పడపడ కాల్చేసి వాళ్ళ మనిషిని ఎత్తుకొని వెళ్ళిపోయి తప్పించుకోవచ్చు కదా.
అవునా?
మరి నువ్వు అరెస్ట్ చేసావు అంత పెద్ద క్రిమినల్ని. కాబట్టి వ్యూహాత్మకంగా వ్యవహరించి మార్చావు, వాహనం టు వాహనం, వాహనం టు వాహనం మార్చి రాత్రి తడిదిప్పి ఇడిది పిడిది పడిదిప్పి లాస్ట్కి తీసుకొచ్చావు స్టేషన్కి.
ఓకే.
సో అది అంత ఇది చేసావు. అండ్ అర్ధరాత్రి పూట జడ్జిని లేపి గబగబ గబగబ దీనికి ఏదో ఒక తీర్పు ఇవ్వండి మీరు, అసలు మీరు ఇవ్వకపోతే ఈరోజు ఏదో అయిపోతుంది, ఈ అంతర్జాతీయ క్రిమినల్ని మేము ఎక్కడికి వెళ్ళకుండా పట్టేసుకున్నాము, ఇంకా ఎక్కడికి వెళ్ళు, మీరు అర్జెంటుగా తీర్పు ఇచ్చేసంటే మేము వెంటనే రిమాండ్కి వేస్తాం, సేఫ్.
ఓకే.
కో వెళ్ళిన తర్వాత కూడా అందరినీ వేసే ఖైదీల్లో వేయం, సపరేట్గా పెద్ద బోను కట్టుదిట్టమైన పెద్ద గోడ ఉన్న చూసి మొత్తం గొలుసులతో ఇలా కట్టేసి ఇలా పెడతాం. అప్పుడు కానీ ఇతను మేము పట్టుకున్నట్టు కాదు అనే ఒక పెద్ద క్రిమినల్ని పట్టేసుకున్నారమ్మా.
ఓకే. ఓకే.
కేసు ఏంటి ఇంతకీ బేసికలీ?
మర్డరా?
అయితే మరి ఇంత పెద్ద క్రిమినల్ని పట్టుకుంటే ఆ క్రిమినల్ అయిన పోసాని కనీసం ఒక వంద మంది అమ్మాయిల తలలు మొండాలు నరికేసి ఎక్కడెక్కడెక్కడో పాతిపెట్టేసి ఉండాలి, ఇప్పుడు దొరికి ఉండాలి. లేదా అప్పట్లో ఏపీలో మిస్ అయిన ముప్పై వేల మందిని ఈయననే తరలించి ఉండాలి,
ఓకే.
లేదా పెద్ద భారీ స్కామ్ అన్నా చేసి ఉండాలి, కొన్ని కోట్లు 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 కొల్లగొట్టు ఉండాలి.
నెక్స్ట్ ఈయన ఏపీ ఎఫ్డిసి చైర్మన్ కదా, ఇక్కడ సినిమాలకి అది పెడతాం ఇది పెడతాం అని చెప్పి కనీసం ఒక వంద మంది నిర్మాతల్ని మోసం చేసి ఉండాలి. వీళ్ళందరూ కలిసి అక్కడ కంప్లైంట్ ఇస్తే, లేదా టిఫిన్ బాక్సుల్లో బాంబులు పెట్టో లేకపోతే బ్యాగులలో బాంబులు పెట్టో ఎక్కడన్నా మొత్తం పేల్చి ఉండాలి ఫ్లైఓవర్లు గీఓవర్లు.
ఈ సస్పెన్స్ అంతా చూడలేకపోతున్నా. ఇంతకీ ఏం చేశారు అతను? ఏం చేశాడు?
అదే ఏదో చేశాడు. ఏం చేశాడు ఇంకా చెప్పాలా?
ఏం చేశాడు అనేది చెప్పలేదు.
ఆ చెప్తాడు.
ఓకే.
ఇప్పుడు కేసు పెట్టింది ఎవరు? ఇక్కడ ఓబులవారిపల్లె, అక్కడ రైల్వే కోడూరు దగ్గర ఓబులవారిపల్లె, ఏ ఊరో తెలియదు. అన్నమయ్య జిల్లాకి జనసేన పార్టీకి చెందినటువంటి ఒక లీడరు ఎవరో సమ్వన్ కేసు పెట్టాడు.
ఓకే.
మరి ఆయన దగ్గర ఉంది ఎవిడెన్స్, పోసాని ఎక్కడెక్కడ బాంబులు పెట్టాడు, ఎంతమందిని అత్యాచారం చేశాడు, ఎంతమంది పిల్లల్ని కిడ్నాపులు చేసి వాళ్ళ కిడ్నీలు కళ్ళు అమ్ముకున్నాడు, దేశద్రోహం ఎంత చేశాడు, ఇవన్నీ ఆయన దగ్గర ఉన్నాయి. ఆయన వెళ్ళి కోర్టులో ప్రవేశపెట్టినందుకు పోసాని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఇలా పెట్టారనమాట, కడప జైలుకి తరలించారు.
ఓకే.
సో ఏం చేశాడు పోసాని ఇంతకీ? వచ్చే వార్తలు ఎలా ఉన్నాయంటే, గతంలో వాళ్ళు ఎవరో తిట్టాడంట, అందుకు వాళ్ళ వాళ్ళు కావాలని చేయించారు, ఇదేదో కక్ష రాజకీయం అంటున్నారు.
ఓకే.
సరే, గతంలో తిట్టాడే అనుకుందాం, ఎవరైతే తిట్టించుకున్నారో వాళ్ళు కదా కంప్లైంట్ పెట్టాలి. సార్ పలానా ఆయన మమ్మల్ని తిట్టాడు, ఆ తిట్టుడే ఎట్లా ఎట్లా తిట్టాడు, ఏ రోజు రాత్రి వచ్చి నన్ను చంపేసాడు, నాకు భయంగా ఉంది, ఇటు నుంచి వస్తాడా అటు నుంచి వస్తాడా అన్నట్టుంది, అయితే నాకు జెడ్ కేటగిరీ సెక్యూరిటీ అని ఇవ్వండి, లేదా నేను ఇట్లా భయపడి వణుకుతా ఉండలేను, వాడు నన్ను అరెస్ట్ చేసి లోపలేయండి, అప్పుడు నేను ఫ్రీగా ఉంటానని తిట్టించుకున్న వాళ్ళైనా ఆ భయపడే వాళ్ళైనా కంప్లైంట్ పెట్టాలి.
గతంలో అంటే ఎన్నేళ్ళు అవుతుంది తిట్టి?
ఏమమ్మా ఎన్నెళ్ళు అవుతుందో, సోషల్ మీడియాలో అయితే ఉన్నాయి, అంటే వాళ్ళననే ఉన్నాయి, వాళ్ళు వీళ్ళననేవి ఉంటాయి.
ఓకే.
కాకపోతే ఈయన వాళ్ళనడమే, ఎవరో ఎవరినో తిడితే ఎక్కడో ఎవరికో మనోభావం దెబ్బతింటే ఆయన వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే వాళ్ళందరూ పెద్దగా వచ్చేసి ఇంటర్నేషనల్ క్రిమినల్ని తీసుకెళ్లారు.
ఓకే.
సో ఇప్పుడు ఏంటంటే నిజంగా ఇది ఒకవేళ కక్ష రాజకీయం అయితే జనాలకి చట్టం న్యాయస్థానం మీద నమ్మకం పోద్ది హండ్రెడ్ పర్సెంట్. ఇంకెట్లా ఆర్మీ పాలన కావాలనుకుంటారు మరి అందరూ. ఎవరు గెలిస్తే వాళ్ళు చాతుల మీద కక్ష తీర్చుకుంటా కక్ష అరెస్టు చేసుకుంటా ఉంటే ఇంకా పాలన చేసేది ఎప్పుడు? అంతే కదా, అలా ఉంది పరిస్థితి. సో అయితే నిజంగా ఈయన పెద్ద క్రిమినల్ అన్న అయి ఉండాలి, అంతే అయి ఉండొచ్చులే, లేకపోతే ఎందుకు ఇంత ఇంత భారీ లెవెల్లో అరెస్ట్ చేస్తారు? లేకపోతే అంటే ఇప్పుడు ఆయన చేసిన క్రైమ్కి ఒకరిని ఎవరో తిట్టామంతే, ఆ క్రైమ్కి ఇక్కడ జరిగినటువంటి ఈ ఏ యాంగిల్లో చూసినా సరే ఈ అసలు తూగట్లా.
సినారియాకి
ఈ సీన్కి సెట్ అవ్వట్లే యాక్చువల్గా, అందుకు క్యాలిక్యులేట్ అవ్వట్ల, అంత మించి ఇంకేం లేదు.
ఓకే.
సరే పోన్లే, ఏదో పెద్ద క్రైమే చేశాడని మనం అనుకుందాం, తెలిసినప్పుడు మాట్లాడుకుందాం,
ఓకే. ప్రస్తుతానికైతే ఏమి ఇంతవరకే తెలిసిందంటున్నారు.
అంతే తెలిసింది.
ఓకే.
మరి అంత వల్ల అరెస్ట్ చేసినంటే చాలా పెద్ద క్రిమినల్ అయి ఉండాలి, కనీసం ఒక వంద మంది తలలు నరికేసి ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు దొరికాడేమో, ఇప్పుడు కూడా పట్టుకోకపోతే ఇంకెంతమంది తలలు నరుకుతాడో, అంతే కదా.
హ్మ్. హ్మ్.
కరెక్ట్గానే పట్టుకున్నారు అనుకుంటున్నా. మరి ఆ కేసు ఏంటో, ఆయన ఎందుకు అరెస్ట్ చేశారో రేపు ఛార్జ్ షీట్ వచ్చాక తెలుస్తుంది.
ఓకే. ఓకే. ఓకే అండి. Thank you.